Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ రోజు ఒక సరికొత్త వీడియోతోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటిది ఆ వీడియో అంటే సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కదా, సో దానికోసం అయితే రంగురంగుల కలర్స్ మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలని
చెప్తాను రండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే పేపర్ ప్లేట్స్ తీసుకొని మనం ఎన్ని కలర్స్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నామో అన్ని పేపర్ ప్లేట్స్ అయితే తీసుకొని దాంట్లో అయితే ముగ్గు వేసుకోవాలి. మనం రోజు ఇంటి ముందు వేస్తాం కదా, ఆ ముగ్గే అనమాట. ఆ వైట్ కలర్ ముగ్గుతోనైతే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మేము కలర్ కలర్ అయితే తీసుకురాబోతున్నాము. వీడియో అంతా చూస్తే మీకే అర్థమైపోద్ది అనమాట. ఇంత ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా రంగురంగుల కలర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చా అని మీకే అనిపిస్తుంది వీడియో అంతా చూస్తే. ఫస్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్. ఆరెంజ్ కోసం అయితే మన ఇంట్లో ఉన్న బిర్యానీ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, సో మనం బగారాలో అయినా బిర్యానీలో అయినా అదే వేసుకుంటాం కాబట్టి మన ఇంట్లో ఆ డబ్బే ఉంటుంది. సో అది అయితే తెచ్చి కొంచెం ఆ ముగ్గు పిండిలో వేసేయాలి. వేసిన తర్వాత డ్రైది అంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత అది మంచిగా కలిసింది అన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి మిక్స్ చేయాలి. దాని తర్వాత ఇంకో టేబుల్ స్పూన్, అలా జస్ట్ వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ చల్లుకుంటూ కలపడమే అనమాట. ఇంత ఈజీ, చాలా ఈజీ. ఒక్క ముగ్గు పిండి ఉంటే చాలు మనకు ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, మన ఆరెంజ్ కలర్ రెడీ అయిపోయినట్టే. ఇలా ఏంటంటే మనం చేసేది మెయిన్గా అది కలిసేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవడమే అనమాట. ఇదే నేను తీసుకున్న డబ్బా ఫుడ్ కలర్ అనమాట. సింపుల్, ఇది అందరి ఇంట్లో ఉంటుంది. ఇంకా కలర్ వేసి కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ కలపడమే. కొంచెం మనకేమన్నా లైట్గా అనిపిస్తుంది అని అన్నప్పుడు ఇంకొంచెం ఫుడ్ కలర్ వేసుకొని కలపడమే అనమాట. అంతే, చాలా సింపుల్. ఇప్పుడు అయితే ఇదంతా వెట్గా ఉంటుంది, మనం వాటర్ వేసి కలిపినాం కాబట్టి. సో అన్ని కలర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక 1-2 అవర్స్ ఎండలో పెడితే మంచిగా డ్రై అయిపోతాయి. సేమ్ మన షాప్స్లో ఎలా అయితే ఉంటాయో కలర్స్ సేమ్ అట్లనే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ కలర్ కోసం అయితే పారాని ఉంటుంది కదా ఇంట్లో, సో అది ఇంట్లో ఉండే అనమాట. అదైతే యూజ్ చేస్తున్నాం. మనం చేతులకి కాళ్ళకి పెట్టుకుంటాం కదా, సో అదే పారాని అనమాట. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వస్తుంది అనమాట. ఫస్ట్ పారాని వేసి మంచిగా ముగ్గులో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం కొన్ని కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మంచిగా కలిపితేనే ఇంకా ఏంటంటే కలర్ డార్క్గా వస్తుంది అనమాట. సో ఆ డార్క్గా వచ్చేదాకా మనం మంచిగా మిక్స్ చేసుకోవడమే.
చూసారు కదా, ఫుడ్ కలర్తోని ఆరెంజ్ కలర్, పారనితోని పింక్ కలర్, ఇంకా మన ఇంట్లో ఉండే కుంకుమతోని పర్పుల్ కలర్, ఈ మూడు కలర్స్ అయితే వచ్చేసాయి కదా. ఇంకా మెయిన్గా మన ఇంట్లో ఉండేది పసుపు, పసుపుతోనైతే ఎల్లో కలర్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పటి వరకు అయితే 4 కలర్స్ అయితే ప్రిపేర్ చేసాము. ఇప్పుడైతే బ్లూ కలర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి పోస్టర్ కలర్స్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు యూజ్ చేసే కలర్స్ అనమాట. సో అదే వేసి బ్లూ కలర్ అయితే తీసుకొస్తున్నాము. ఇవి లేవు కలర్స్ మా దగ్గర, పెయింటింగ్ కలర్స్ లేవు అని అనుకుంటే మనం ఇంట్లో ఉజాలా వాడతాం కదా, నీల్ కలర్ వైట్ షర్ట్స్కి ఆర్ బనియన్స్కి వేస్తాం కదా, సో అది వేసినా కూడా బ్లూ కలర్ అయితే వస్తుంది. సో అదైనా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలా టకా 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 కలర్స్ అయితే ప్రిపేర్ అవుతున్నాయో. సో ఇప్పటివరకు అయితే 5 కలర్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం అయితే సేమ్ అదే పోస్టర్ కలర్స్లో గ్రీన్ అయితే తీసుకున్నాం అనమాట. పోస్టర్ కలర్స్ అంటే ఏం లేదండి, మనం పిల్లలు డ్రాయింగ్ వేసే వాటర్ కలర్స్ ఉంటాయి కదా డబ్బాలు. సో ఇవి కొంచెం పెద్ద డబ్బాలు అనమాట, కొంచెం తిక్కువ ఉన్నాయి, వాటర్ వాటర్ ఉంటాయి, అవైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే అన్ని ఇంట్లో ఉన్న వాటితో మేనేజ్ చేస్తాను. బ్లూ కలర్ కూడా ఉజాలతోని బ్యాలెన్స్ చేయొచ్చు. మరి ఇంట్లో ఉన్న వాటితోని గ్రీన్ కలర్ ఎట్లా తెప్పియచ్చో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాకైతే పెద్దగా ఐడియా రాలే అనమాట. సో అందుకే ఇలా కలర్ బాక్స్ని యూజ్ చేసుకున్నాము. మంచిగా డార్క్ గ్రీన్ అయితే వచ్చేసింది, కానీ ఇంకా ఇంట్లో ఏముంటాయి గ్రీన్ తెప్పియడానికన్నా ఐడియా అయితే రాలే అనమాట. మీలో ఎవరికైనా ఐడియా వస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే అట్లా ట్రై చేస్తాము ఈ కలర్ బాక్స్ కాకుండా.
గ్రీన్ కలర్ కూడా రెడీ అయిపోయింది. గ్రీన్కి ఆపోజిట్ ఏముంటుంది? Red colour. Red కలర్ని రెడీ చేయడానికి కూడా సేమ్ అదే పోస్టర్ కలర్స్లో బాక్స్ని అయితే వాడుకున్నాము. సో దాంతోనే రెడ్ కలర్ అయితే తీసుకొచ్చాము. సో అంజలి, నువ్వైతే ఇంట్లో ఉన్న ముగ్గు పిండితోనైతే మంచిగా చకచకా చేసేసినావు. ఇంకా ఇది కాకుండా వేరే ఏమన్నా ఐడియా ఉంటే చెప్పు, మా ఇంట్లో అయితే అంత ముగ్గు పిండి లేదు అని అనుకున్న వాళ్ళకి ఇంకొక ఐడియా అనమాట. ఇంట్లో ముగ్గు పిండి ఎక్కువగా లేకున్నా కూడా ఇంట్లో ఎవరి ఇంట్లో అయినా రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అయితే ఉంటాయి కదా. సో దాన్ని అయితే సేమ్ మన ముగ్గు పిండి లెక్క మిక్సీ చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా కాకుండా బాగా బరుసులు బరుసులు కాకుండా మన ముగ్గు పిండి ఎలా ఉంటుందో ముట్టుకుంటే అనని చూసుకొని సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకొని ఇంకా దాని తర్వాత నేను చూపించిన ప్రాసెస్ సేమ్ నేను ముగ్గు పిండితో ఎలా చేసినో మీరు కూడా ఆ బియ్య పిండితో కూడా అలా, ఆ బియ్య పిండి కాదు బియ్యం రవ్వతో కూడా అలానే చేయొచ్చు అనమాట. ఇదేదో ఐడియా బాగుందే, ముగ్గు పిండితో చేసుడు కంటే ఇంట్లో ఖాళీగా ఉన్న దొడ్డు బియ్యంతో ట్రై చేయొచ్చు అని అనుకుంటున్నారా? ఇంట్లో రేషన్ బియ్యం ఎక్కువగా ఉంటే ఆ ఐడియానే బెస్ట్ అనమాట. మాకు రేషన్ రాదు కాబట్టి, మాకు ఎక్కువగా దొడ్డు బియ్యం దొరకవు కాబట్టి సో మేము ఇలా అయితే ముగ్గు పిండితోనే ట్రై చేసాము. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతోనైతే ట్రై చేయండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా రంగురంగుల కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా లేదా, యూస్ఫుల్ అయిందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా మా ఫ్రెండ్ అనుష ప్రిపేర్ చేస్తా అంటే నేనైతే రికార్డ్ చేశాను వీడియో, మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎలా కలర్ ప్రిపేర్ చేసామో చూసారు కదా. ఆ ప్రిపేర్ చేసిన కలర్స్ని 3-4 అవర్స్ అయితే ఎండలో పెట్టాలి. అవి పూర్తిగా ఎండిన తర్వాత ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి పూర్తిగా ఎండిన తర్వాత తీసిన వీడియో అన్నమాట. సేమ్ మన బయట షాప్లో కొన్నట్టే అంతే కలర్ఫుల్గా అండ్ అంతే షైనింగ్గా ఉంటాయి. ఇవే కలర్లు ఇప్పుడు మనం బయట షాప్లో కొంటే 100-200 అవుతాయి. సో ఆ 100-200 సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఆ మనీ సేవింగ్ మ్యాటర్ పక్కన పెడితే ఇంకా మనం ఓన్గా కలర్స్ ప్రిపేర్ చేసి ముగ్గులు వేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరే ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షన్ కోసమే మేమైతే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే కలర్ ప్రిపేర్ చేసాము. ఈ వీడియో చూసారు కదా, చూసిన తర్వాత మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Bye bye.